మనకు ఎంతో ఇచ్చిన సమాజానికి కొంతైనా తిరిగి ఇవ్వాలని విద్యార్థులను ఉద్దేశించి రాష్ట్ర కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ బోయిన గోవిందరాజులు అన్నారు. GTV news, Srikakulam జిల్లా కోటబొమ్మాళి. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళిలో శారదా గోవిందరాజులు జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన అక్కడ ఏర్పాటు చేసిన సమావేశ వేదికలో మాట్లాడుతూ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చేస్తున్న కార్యక్రమాలు విద్యార్థులు ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, వారి భవిష్యత్తుకు బాటలు వేసుకునేందుకేనని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తుందని, మధ్యాహ్నం డొక్కా సీతమ్మ పేరుతో రుచికరమైన భోజనం అందిస్తున్నారని అన్నారు. విద్యార్థులు భవిష్యత్తులో మంచి ఉద్యోగం సంపాదించి ఉన్నత శిఖరాలకు చేరుకున్న తర్వాత సమాజానికి సేవ చేయాలని, మనకు సమాజం ఎంతో ఇచ్చిందని కొంతైనా తిరిగి సమాజానికి ఇవ్వాలని అన్నారు. తల్లిదండ్రులను ఎవరూ మరిచిపోకూడదని, బిడ్డను తల్లి నవమాసాలు మోసి కంటే తండ్రి ఆ బిడ్డ ప్రయోజకుణ్ణి చేసే వరకు నిద్రపోకుండా తన జీవితాన్ని దారపోస్తాడు. అలాంటి తల్లిదండ్రులను పిల్లలు రోడ్డు పాలు చేస్తున్నారని, అది మంచి పద్ధతి కాదని, తల్లిదండ్రులు బ్రతుకున్నప్పుడే వాళ్ళని బాగా చూసుకోవాలని అన్నారు. ముందుగా గోవిందరాజుల్ని ప్రధానోపాధ్యాయురాలు సిహెచ్ రమాదేవి మరియు సిబ్బంది, విద్యార్థులు అందరూ కలిసి సాదర స్వాగతం పలికారు. సమావేశం అనంతరం ప్రధానోపాధ్యాయురాలు సిహెచ్ రమాదేవి మరియు సిబ్బంది గోవిందరాజుల్ని సాల్వాతో సత్కరించి పుష్పగుచ్చం అందజేశారు. ఈ కార్యక్రమం అనంతరం మధ్యాహ్నం విద్యార్థులకు పెడుతున్న భోజనం రుచి చూసి వంటలు అద్భుతంగా ఉన్నాయని, ప్రతిరోజు ఇలాగే రుచికరమైన వంటలు చెయ్యాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ చదువుతున్నటువంటి పిల్లలకి, ముఖ్యంగా ఆడపిల్లలు స్కూల్, మీరు ప్రత్యేకంగా ఆడపిల్లలు ఇక్కడ చదువుకోవడానికి కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ స్కూలు అందంగా ఇంత సుందరంగా ఉంది అంటే ప్రధానంగా మన గౌరవ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు, ఆ రోజు ఎర్రన్నాయుడు గారు కీర్తిశేషులు స్కూల్ మంజూరు చేయించి ఈ భవనాన్ని మంజూరు చేస్తే ఈరోజు ఈ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు మీ సేఫ్టీ కోసం, అదేవిధంగా ఈ హాస్టల్ ఇక్కడ నిర్మాణం చేయడం అనేది ఈ సుదూర ప్రాంతం, ఆ రోజు ప్రాంతానికి సుదూర ప్రాంతం, ఈ రోజు అభివృద్ధి అయిపోయింది. ఈ ప్రాంతంలో ఎంత చక్కనైనటువంటి స్కూల్ నిర్మించుకోవడం ఇక్కడ చదువుకున్నటువంటి పిల్లల కష్టమని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరి ఈరోజు చదువుకుంటున్న పిల్లలకి వారి భవిష్యత్తు కోసం వారికి మన విద్యాశాఖ మంత్రి అయినటువంటి మన లోకేష్ బాబు గారు ఈరోజు చేస్తున్నటువంటి ప్రయత్నం మీ అందరూ కూడా భావితరాలుగా భవిష్యత్తులో మంచిగా తయారవ్వాలనే ఉద్దేశంతో, మీ భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు మీరు చదువు విషయాలు తెలుసుకోవడానికి కోసం తల్లిదండ్రులందరినీ కూడా ఇక్కడికి పిలిపించి ఆ తల్లిదండ్రుల సమక్షంలో పిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారు, పిల్లల తాలూకా ప్రవర్తన ఏ విధంగా ఉంది, అన్ని విషయాలు తెలుసుకోవడానికి కోసమే ఈ సమావేశం. రేపు ఏదైనా సరే పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి లేదా పెద్దలందరూ వస్తారు, గ్రామం నుంచి అధికారులు వస్తారు, అందరూ ఎదురుగా మా పిల్లలకి ఇలాగ ఇబ్బంది పెడుతున్నారు, మా పిల్లలకి ఇలాగ విధంగా సరిగ్గా చదువు చెప్పడం లేదు, మీ టీచర్ గారు బాగా చెప్పడం లేదు అన్న విషయాలు ఏమైనా ఉంటే నిర్భయంగా చెప్పడానికే ఈ సమావేశం. ఆ నిర్భయంగా చెప్తే వాళ్ళు తప్పు తీసుకోరు, వాళ్ళు సవరణ చేసుకుంటారు. వారు కూడా చెప్పే విధానం కానీ, మా పిల్లలకి ఎందుకు మార్కులు తక్కువ వస్తాయని ప్రశ్నిస్తే వాళ్ళు జవాబు చెప్పే విధానం కానీ, పెద్దలందరూ ఉంటారు కాబట్టి అంతా చర్చించుకోవడానికి ఇది ఒక వేదిక. ఈ వేదిక ఇంతే కాకుండా మీకు పిల్లల భవిష్యత్తు కోసమని ప్రభుత్వం ఎన్ని రకాల సదుపాయాలు కల్పిస్తుంది. ఏమైనా మీకు 2 జతల బట్టలు, తినడానికి మంచి ఆహారం, మన ఇంటి దగ్గర కూడా మన తల్లిదండ్రులు ఒకప్పుడు తినలేని ఆహారం అంటే వాళ్ళు తినడానికి అవకాశం లేదు. కోడి కానీ, చికెన్ కానీ, లేకపోతే పప్పు కానీ. ఆ రోజుల్లో మా చిన్నతనంలో మీకు విషయం తెలియజేస్తున్నాను ఆహారం గురించి. చిన్నతనంలో మేము పంచాయతీ ప్రెసిడెంట్గా ఈ ఊరికి 24 సంవత్సరాలు మేము చేసాం.
24 సంవత్సరాలు ఎంతో మంది వాళ్ళ కష్ట వచ్చేవారు.
చేసినప్పుడు పౌరులు సుఖాలు చెప్పుకోవడానికి మా దగ్గరికి అందులో మన
మంచాలపేట గ్రామం అని ఇక్కడ ఉంది.
ఆ గ్రామం నుంచి నాకు ఉండేవాడు, 2 సంవత్సరాల క్రితం.
మంచి అనుచరుడు చనిపోయాడు ఆయన పేరు
పల్లి రమణయ్య. ఆయన ఏం చెప్పేవాడంటే, పల్లి ఆదినారాయణ గారు ఏం చెప్పేవారంటే, మేము
బాబు సంవత్సరానికి ఏ
రోజైతే కందిపప్పు వండుకుంటామో మాంసాహారం తెచ్చుకుని భావించుకునేవారు.
ఆ రోజే మేము
ఇంట్లో కందిపప్పు వండుకుంటే అదే మాకు మాంసాహారం కింద భావించుకుంటామని చెప్పారు.
అంటే మీకు సంవత్సరానికి ఒకసారి రైతాంగం దిబ్బలు చేసుకుంటారు, ఆ దిబ్బలు భోజనానికి వెళ్తారు, పిలుచుకుంటారు. 2-3 రోజులు ఆ భోజనం కంటిన్యూగా నాన్ వెజిటేరియన్ భోజనం చేస్తారు, మాంసాహార భోజనం. అదే మాకు భోజనం బాబు, మాంసాహార భోజనం. తదుపరి అంతా కూడాను మేము ఈ ఉల్లిగడ్డ, ఉల్లిపాయలు, లేకపోతే పచ్చిమిరపకాయ ఇవే నంచుకొని తినేటటువంటి రోజులని చెప్పేవారు. మీకు ఎందుకు చెప్తున్నానంటే అంత కష్టకాలమైనటువంటి రోజులు మనకు స్వాతంత్రం వచ్చి సుమారు 77 సంవత్సరాలు అయింది. ఈ 77 సంవత్సరాల క్రితం స్వాతంత్రం వచ్చినప్పటికీ మన పరిస్థితి ఏమిటంటే 100కి 90% మందికి కట్టుకోవడానికి బట్ట లేదు, తినడానికి తిండి లేదు, చదువు లేదు, ఆరోగ్యం లేదు, వైద్యశాలలు లేవు, స్కూళ్ళు లేవు, ఏమీ లేవు. కొండ ప్రాంతాల్లో అడవుల్లో నివసించేసినటువంటి పౌరులు ఎక్కువగా ఉండేవారు. వారందరినీ కూడా ఒక్కొక్క ప్రభుత్వం మారుతూ వస్తూ, ఒక్కొక్క ప్రధానమంత్రి మారుతూ వస్తూ, ఒక్కొక్క రాష్ట్రపతి మారుతూ వస్తూ, ఒక్కొక్క ముఖ్యమంత్రి రాష్ట్రానికి చేస్తూ వస్తూ రాజకీయ నాయకులు అలాగ అలాగ అలా కష్టపడి ఈరోజు స్వాతంత్రం వచ్చిన 77 సంవత్సరాల నాటికి మనకి ఈవేళ చెప్పాలంటే ఎవడైనా సరే తిండికి లేకుండా ఉన్నాడంటే వాడు పూర్తిగా బద్దకిష్ట అయ్యుండి వాడు ప్రభుత్వం ఇచ్చింది కూడా సరిగ్గా వినియోగించుకోనప్పుడే వాడు తిండికి లేనివాడు, వాడు ఆరోగ్యం లేనివాడు, వాడు బట్ట లేనివాడు, వాడు వ్యసనపరుడి కింద లెక్కనమాట. కాబట్టి ఈవేళ
ప్రతి ఒక్కరికి కూడా
ఆహారం ఉంది,
ఆరోగ్యం అందిస్తున్నారు,
విద్య అందిస్తున్నారు, రావడానికి కోసం ఈవేళ మన ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఈవేళ లోకేష్ బాబు గారు దేశ విదేశాల్లో తిరిగి రేపు 7 లక్షల కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టడానికి రేపు విశాఖపట్నంలో ఒక ఫౌండేషన్ స్టోన్ వేస్తారని చెప్పి ఈవేళ పేపర్లో చూసి తెలుసుకోవడం జరిగిందని మీకు తెలియజేస్తున్నాను.
ఉద్యోగాలు కూడా
7 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పరిశ్రమలు వస్తే రేపు మీ అందరికీ, మీరు ఎంత వేగం చదువుకుంటే మనం, ఎంత చక్కగా చదువుకుంటే మనం ఆ ఉద్యోగ ఆ పరిశ్రమల్లో మీకు మంచి జీతాలు వచ్చే ఉద్యోగస్తులుగా వెళ్ళే అవకాశం వస్తుంది. కాబట్టి ప్రభుత్వాలు కృషి వలన, పాలకుల కృషి వలన ఈరోజు మనము హాయిగా మీ తల్లిదండ్రుల ఇంట్లో మీరు చూడండి, మీ ఇంటి దగ్గర ఏమనుకుంటున్నారు, మీరు ఇక్కడ ఏం తింటున్నారు, మీకు బట్టలు సంవత్సరానికి 2 బట్టలు జతలు బట్టలు ఇస్తున్నారు. మన తల్లిదండ్రులు బట్టలు కూడా కొనుక్కునే పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం వాళ్ళకి, మీకు, మాకు, ప్రతి ఒక్కరిని కూడా, కార్మికులకి, అందరికి కూడా, రైతాంగానికి ఆదుకోవడానికి చేస్తున్నటువంటి కృషి ప్రభుత్వం, అందులో ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చాలా కష్టపడి పనిచేస్తున్న సంగతి ముందుగా మీరు తెలుసుకోవాలి. ఇంకొక విషయం, మీరు చదువుకుంటున్నటువంటి పిల్లలు, మీరు మరి కొద్ది రోజులు పోతే మీరు ఇంటర్మీడియట్కి వెళ్తారు. ఇంటర్మీడియట్కి పరిపక్వత వస్తుంది.
వెళ్ళినప్పటికీ మీకు
మీకు పరిపక్వత వస్తే మీరు ప్రశ్నించే తత్వం రావాలి.
మాకు ప్రభుత్వం ఇచ్చింది ఇది,
ఇది మాకు ఎందుకు అందట్లేదు, ఎందుకు మాకు అని ప్రశ్నించే పరిస్థితి మీకు రావాలా?
రావట్లేదు
మీ తల్లిదండ్రులు మీకు ఆ బుద్ధిని, చక్కనైనటువంటి బుద్ధిని నేర్పించాలా? ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు ఇక్కడ చదువుతున్నటువంటి పిల్లలు ఉపాధ్యాయులు ఏం చెప్తున్నారు, ప్రోగ్రెస్ షీట్స్ అన్నీ కూడా మీరు చూసుకొని మీరు ఏదైనా సమస్య ఉంటే మాస్టర్ గారు, హెడ్ మాస్టర్ దగ్గరికి వచ్చి మా అమ్మాయి చదువుకోవడం లేదండి, మా అమ్మాయి మా ఇంటి దగ్గరికి వచ్చి వర్క్ చేయడం లేదండి, మా అమ్మాయి ఇంటి దగ్గర అల్లరి పెడుతుందండి మీరు చెప్పవలసిన అవసరం ఉంది. వారి భవిష్యత్తు మంచిగా ఉండాలంటే తల్లిదండ్రుల పాత్ర ఎక్కువగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను. మరి ఆ విధంగా రేపు హాస్పిటల్స్ ఉన్నాయి. ఈవేళ ప్రతి హాస్పిటల్లో కూడా అనేక పనిముట్లు, అనేక రకాల సదుపాయాలు కల్పిస్తున్నప్పుడు కూడాను నిర్లక్ష్యత, నిర్లిప్తత. ప్రైవేట్ ఆసుపత్రికి ఒక వస్తువు కొనుక్కుంటే 10 సంవత్సరాలు అది పనిచేస్తుంది ఆ వస్తువు. ఒక ఎక్స్రే మిషన్ అవనివ్వండి, ఇంకేదో అవనివ్వండి, ఒక ఎక్విప్మెంట్ కొంటే 10 సంవత్సరాలు పనిచేయవలసినటువంటిది ప్రభుత్వ సంస్థల్లో, ప్రభుత్వ ఆరోగ్య సంస్థ అని, విద్యా సంస్థ అని, ఇంకో సంస్థ అని, ఇంకో సంస్థ అని, ఈ విద్యా సంస్థ కొంచెం డిసిప్లినరీగా ఉంటుంది తప్పించి మిగతా సంస్థల్లో ఆ పరికరం అనేది 1 ఇయర్ లోపే పాడైపోతుంది. కొన్ని అయితే అసలు ఓపెన్ చేయకనే మరమ్మతులు మూలపడేస్తున్నారు. ఇటువంటి పరిస్థితులు దేశంలో నెలకొన్నాయి. ఆ డబ్బు ఎవరిది? మనది. ఆ డబ్బు ఎవరిది? మనది. ఈవేళ ప్రతి రూపాయి కూడా ప్రభుత్వం మనకి ఎందుకు ఖర్చు పెడుతున్న డబ్బు మనది. ఎక్కడి నుంచి వస్తుంది ఈ డబ్బు ఈ దేశానికి? ఒకప్పుడు తిండికి తినడానికి తిండి లేని 99% ఉండేటటువంటి ఈ దేశంలో ఈవేళ 100కి 100 మంది కూడా ఆహార భద్రత ఉందంటే, ఈవేళ చదువు భద్రత ఉందంటే ఇవన్నీ కారకులు ఎవరు? మన పాలకులు, మన పరిపాలించే వాళ్ళు చేస్తున్నారు. అందులో చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు నాయుడు వాళ్ళు ఎక్కువగా కష్టపడే తత్వం. ఈవేళ నాకు వచ్చిందనుకోండి పదవి, ఆ రోజు మేము హాయి హాయిగా చేసేవాళ్ళం. ఈవేళ ప్రతి వాళ్ళకి జవాబుదారీగా పనిచేయవలసినటువంటి పరిస్థితి మాకుంది. కాబట్టి మనం అందరం కూడా బుద్ధిగా చదువుకోవాలా. ఇది ఇక్కడ ఓన్లీ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడమని చెప్పారు. మీ తాలూకా ప్రభుత్వ దిశానిర్దేశాల్లో ఓన్లీ ఎడ్యుకేషన్ కోసం మాట్లాడమన్నారు. మీరు చక్కగా ఇక్కడ మీరు ఇక్కడ మరి 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు ఇక్కడ చదువుకునేటటువంటి పిల్లలు రేపు కాలేజీకి ఇక్కడ ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. స్ట్రెంగ్త్ పెరగాల. మీ అందరూ కూడా మీ అక్క చెల్లెలికి కానీ, మీ వీధిలో పిల్లలకి కానీ మీరు చెప్పి మనందరం కూడా ఈ స్కూల్కి వెళ్దాం, ఇక్కడ బాగుంది అని చెప్పవలసిన అవసరం ఉంది. కాబట్టి మీరు చదివి ఈ స్కూల్కి నా పేరు ప్రఖ్యాతులు వచ్చే విధంగా మీరు కృషి చేయాలి. నాకు ఆశ ఉంటుంది ఈ స్కూల్ బాగా అభివృద్ధి చెందాలి అని. ఎందుకంటే మేడం గారు చెప్పారు ఇప్పుడు స్థలదాత మాకు ఏదో కలిగింది ఆ రోజున ఇచ్చాం, ఈ రోజు ఇవ్వాలంటే ఇవ్వలేము, ఆ రోజు ఇచ్చాం కాబట్టి మా పేరు ఉంది. అలాగే మీరు కూడాను మీరు సంపాదించాలా, కష్టపడాలా, సమాజానికి సేవ చేయాలా, సమాజానికి మీరు రుణపడి ఉండాలా. ఎందుకు ఈవేళ మీకు ఇదంతా ఎవరిస్తున్నారు? సమాజమే మనకి ఇస్తుంది. ఇది సమాజమే. ఏ సదుపాయాలు ప్రభుత్వం కల్పించినా అది మన సమాజం కల్పిస్తున్నట్టే లెక్క.
కాబట్టి మీరు బుద్ధిగా చదువుకోండి. మరి పేరెంట్స్ ఇక్కడికి వచ్చారు, మరి పేరెంట్స్ అటెండెన్స్ చాలా తక్కువగా ఉంది. ఈ పేరెంట్స్ ఎందుకండి ఇప్పుడు 150 మంది పిల్లలు ఇక్కడ ఉన్నారు. ఈ 150 మందికి 150 మంది పిల్లలు తల్లిదండ్రులు కూడా ఒకరు వచ్చినా సరే 150 మంది రావాలి. ఇక్కడ 30 మంది మహా 30 మంది ఉన్నారు. ఎలాగండి మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఎలాగా? మన పిల్లల తాలూకా వాళ్ళకి మంచి జీవితం ఇవ్వాలంటే ఎలాగా? అంతా ప్రభుత్వం చూసుకుంటుందంటే కాదు కదా, మన బాధ్యత వహించాలి కదా. ఆ బాధ్యత కూడా మేము తీసుకోవాలని చెప్పి నెక్స్ట్ మీటింగ్ అయినా సరే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ హాజరైన తల్లిదండ్రులు వచ్చినట్టుగా ఉండాలి. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా మీలో ఎవరైనా సరే ఏదైనా సమస్య ఉంటే ఒక మాట ఇక్కడికి వచ్చి మాట్లాడండి. నేను ఇక్కడ అంతవరకు ఉంటాను. తర్వాత నాకు ఇంక వేరే స్కూల్, చిన్న చిన్న స్కూల్స్ ఉన్నాయి, ఆ పిల్లలు కూడా చూస్తుంటారు. జస్ట్ అలాగే అటెండెన్స్ చేసి రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ స్కూల్లో ఉండే సదుపాయాలు కానీ, మంచి ఉపాధ్యాయ బృందం ఉంది, చక్కనైనటువంటి ఇక్కడ ఉపాధ్యాయ టీచింగ్ బృందం ఉంది. ఇక్కడ మంచి హెడ్ మాస్టర్ ఉన్నారు, అక్కడ హై స్కూల్లో కూడా మంచి హెడ్ మాస్టర్ ఉన్నారు. కాబట్టి మీరు దీన్ని వినియోగించుకోండి, మీ భవిష్యత్తును బాగు చేసుకోండి. మీ అందరూ కూడాను రానున్న రోజుల్లో అందరూ ప్రభుత్వ ఉద్యోగాలు కావాలంటే రావు, మనకి పరిశ్రమలు రావాలా. మన విదేశాల్లో ఈవేళ మనకు వచ్చింది లక్కీగా సాఫ్ట్వేర్ రంగం వచ్చింది. ఆ రంగంలో ఈవేళ మన ప్రతి ఇంట్లో కూడాను ఒక్కొక్కరు చొప్పున విదేశాల్లో పనిచేసే అవకాశం వచ్చింది. అక్కడ మన రూపాయికి అక్కడ రూపాయికి తేడా కాబట్టి అక్కడ వచ్చిన ధనం ఎక్కువగా ఆర్జన ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇక్కడికి పంపించి తల్లిదండ్రుల్ని మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా, వాళ్ళు చిన్నప్పుడు కష్టపడిన కష్టాలన్నీ కూడా తీరే విధంగా ఈవేళ పిల్లలు ఉద్యోగాలు చేసుకుంటూ తల్లిదండ్రుల కష్టాలను తీరుస్తున్నారు. తల్లిదండ్రులు కూడా ఈవేళ త్యాగం చేసి వాళ్ళు తిన్నా తినకపోయినా, బట్ట కట్టుకుని సరైన బట్ట కట్టుకున్నా కట్టుకోకపోయినా మా పిల్లలు బాగుండాలా, మా పిల్లలు చక్కగా చదువుకోవాలా, బుద్ధిగా ఉండాలా, వాళ్ళకి మంచి చదువులు రావాలని కోరుకుంటున్న సమాజం ఇప్పుడు ఉంది. ఆ సమాజంలో ఒక దురదృష్టమైన సంగతి ఏంటంటే పిల్లలు తల్లిదండ్రులు చూడటం మానేస్తున్నారు. చాలా తప్పు, చాలా తప్పు. మనం తల్లిదండ్రుల్ని కాపాడుకోవాలి. వాళ్ళు చనిపోయిన తర్వాత రమ్మంటే మరి రాదు. వారికి మనం బతుకున్నప్పుడే వారికి సేవ చేయాలి, వారికి మనం గుర్తించుకొని ఉండాలా. ఇవి నేను నాలుగు విషయాలు మీకు తెలియజేశాను. మీ అందరూ కూడా నా లైన్లో ఉంటారని మీకు ఆశీర్వదిస్తూ మన కోటబొమ్మాళి కొత్త అమ్మవారు, పవర్ఫుల్ అమ్మవారు, అమ్మవారు ఈవేళ మినిస్టర్ గారు ఎక్స్పాన్షన్ చేయిస్తున్నారు. కాబట్టి ఎక్స్పాన్షన్ అంటే పక్కన సొసైటీ ఆఫీసు, ఇటుపక్క 30 అడుగులు, అటుపక్క వెనక్కి ఒక 50 అడుగులు, మొత్తం కలిపి 5 కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ చదువులో అమ్మగారి పేరు ఎందుకు నేను తలంచుకున్నానంటే అమ్మగారు మిమ్మల్ని ఆశీర్వదించాలా, ఈ గ్రామానికి ఆమె ఆశీర్వదించాలా, ఈ ప్రాంతానికి ఆశీర్వదించాలా. మన గ్రామం అంతా కూడాను, ఈ సమాజం అంతా కూడా 3 పువ్వులు 6 కాయలుగా మనందరం కూడా వర్ధిల్లాలని కోరుకుంటూ మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.